ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం బుల్లపోగు హరికృష్ణ ఈ రైతు రెండెకరాల తోట వేశాడు ఎకరానికి ముప్పై ఐదు గుంటలు వస్తాయని రైతులు తెలియజేస్తున్నారు ఎకరాలకు ఈ అర్జున విత్తనం పెట్టారు ఈ అర్చున విత్తనాన్ని ఇటు ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉండడం వల్ల అన్ని గ్రామాల నుంచి ఈ పంటను మిర్చి అర్చున విత్తన పంటను చూడ్డానికి ప్రజలు వందలదిగా తరలివస్తున్నారు రాష్ట్ర తెలుగు రైతు సంఘం కార్యనిర్వాహక కార్యదర్శి మాట్లాడుతూ గతంలో నేను ఎన్నో రకాల కంపెనీల విత్తనాలు వేశాను కానీ దానికి అనేక రకాల తెగుళ్ళు రావడం వల్ల ఆర్థికంగా ఆశించిన ఫలితాలు రాలేదు ఈ మిర్చి విత్తనాన్ని అరేకరణలో సాగు చేశారు అయితే ఈ కంపెనీ వారు ఈ విత్తనం అన్నింటికీ ఈ బొబ్బర నల్లి తెగులకు తట్టుకొని సుమారు ఎకరానికి నలభై నుంచి యాభై క్వింటల్ల వరకు వస్తుందని చెప్పడంతో ఈ సంవత్సరం నేను అర్చన విత్తనం పెట్టడం జరిగింది ఈ విత్తనం వల్ల నాకు ఒక్కొక్క ఎకరానికి ముప్పై నుంచి నలభై క్వింటల్ దిగుబడి వస్తుందని అలా నేను ఆరు ఎకరాలకు ఈ విత్తనాన్ని వేస్తున్నానని నాకు ఎక్కువ దిగుబడి వస్తుందని ఈ విత్తనం వల్ల నాకు ఈ సంవత్సరం అధిక దిగుబడి వస్తుందని హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కంపెనీ ఆఫీసర్ ఆర్ఎం శశికుమార్ సెల్ఫ్ ఆఫీసర్ నాగరాజు మరియు గణేషు ఫీల్డ్ అసిస్టెంట్ సురేందర్ మరియు సురేష్ ప్రభు కంపెనీ ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ ఆమ్రీషు శ్రీ లక్ష్మి తిరుపతమ్మ సీడు పెనుగ్రించి పోలు రైతులు తదితరులు పాల్గొన్నారు ఏరుకోపాడు గ్రామ రైతులు పొంగలి యాదగిరి కొంగల నారాయణ కొమ్మడి కొండలు కొంగల వెంకటరత్నం కోట వెంకటేశ్వరరావు కోట రాంబాబు రైతులు తెలంగాణ రాష్ట్రం నుంచి కల్లూరు రైతులు మధుర రైతులు ఎర్రిపాలెం నుంచి రైతులు పన్నెండు వందల మంది వరకు వచ్చి చూడడం జరిగింది అర్జున్ విత్తనాలు మంచి దిగుబడిని తెస్తాయని రైతులు వెంకట్రావు తెలియజేశారు నా పేరు శివరామకృష్ణ మా లింగాల విలేజ్ అర్జున్ ఫీల్డ్ చూడటానికి వచ్చాం ఈ వెరైటీ ఎరకపాడులో వేశారు ఒక రైతు చాలా బాగుంది అధిక దిగుబడిని ఇచ్చింది తెగుళ్ళకి నల్లికి సమర్థవంతంగా దక్కుంది పాలు కూడా చాలా తక్కువగా ఉంది ఇలాంటి వెరైటీ వేసుకోవడం వల్ల రైతులు చాలా లాభపడతారు నలుగురు రైతులు అది అయ్యవారిగూడెం ఏరిపాయల మండలం ఖమ్మం జిల్లా మేము కూడా చేసిన అర్జున్ బాగానే ఉంది బ్రేర్ కోప్పడు పీల్జోర్ కోపపాడు పీడ్ చూడటానికి ఎలా ఉంది మీకు అర్జున్ ఎలా అనిపించింది బాగానే ఉంది అంటే ఎంత వచ్చి దిగుబడి మీది కానీ ఇక్కడ చూసింది కానీ మా అది మటుకు ఇరవై ఇక్కడ చూసింది ఎంత అవుతుందని ఒక ఐదు ఇరవై ఐదు ముప్పై క్వింటాలు అవుతుంది ఓకే వేసుకో దాకా వెరైటీనా వేసుకో ఓకే రైట్ థ్యాంక్